Hello friends, welcome back to our channel. ముస్లింలు మెజారిటీ జనాభా ఉన్న దేశం పాకిస్తాన్. అక్కడ హిందువులు మైనారిటీలో ఉన్నారు. పైగా హిందూ ముస్లిం అంశంతో భారత్ నుంచి వేరుపడి ఏర్పాటైన దేశం పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్లో ఒక హిందూ ప్రార్థనా స్థలానికి భక్తిభావంతో ముస్లింలు సందర్శిస్తున్నారు. అక్కడ జరిగే పూజ కార్యక్రమాలు, ఉత్సవాలలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఆ దేవాలయం గురించి వివరాలు ఇలా ఉన్నాయి. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో హింగ్లాజ్ మాత మందిర్ అనే దేవాలయం ఉంది. బలూచిస్తాన్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు దూరంలో హింగ్లు నదీ తీరాన వెలిసిన అమ్మవారి దేవాలయం చాలా మహత్యం కలదని స్థానికులు అంటున్నారు. ఈ దేవాలయం అమ్మవారి శక్తిపీఠాలలో ఒకటని వారు నమ్ముతారు. అక్కడ ముస్లింలు ఈ దేవాలయాన్ని ఒక తీర్థస్థలంగా భావించి అక్కడ జరిగే పూజలకు భారీ సంఖ్యలో వస్తుంటారు. ఈ శక్తిపీఠాన్ని వారు నానీకా మందిర్ అని పిలుస్తూ ఉంటారు. పాకిస్తాన్లో ఈ ఆచారం తరతరాలుగా వస్తోందని అక్కడ ముస్లింలు చెబుతున్నారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో మాతా సతి శరీరాన్ని యాభై ఒక్క భాగాలు చేశారని, ఆ భాగాలు ప్రపంచంలో పలు ప్రదేశాలలో ఉన్నాయి. హింగలాజ ప్రదేశంలో మాతా సతి చేయి పడడంతో ఈ ప్రదేశంలో కూడా ఒక శక్తిపీఠం ఏర్పాటైందని, అదే హింగలాజ దేవాలయంగా కొన్ని శతాబ్దాలుగా ప్రాచుర్యం పొందిందని వారి పూర్వీకులు చెప్పారని స్థానికులు అంటున్నారు. దేశ విభజన తర్వాత పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ఉన్న దేవాలయాల్లో నేటికి సగం కూడా మిగలలేదు. చాలా వరకు కూల్చివేసి కొన్ని అలాగే వదిలేయడంతో అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. దీంతో పాటు పాకిస్తాన్లో కొన్ని ప్రత్యేక దేవాలయాలు మూతపడ్డాయి. అలాంటి దేవాలయం పాకిస్తాన్లోని సియాలకోటులో కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తెరవడం జరిగింది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయం గత డెబ్బై రెండు సంవత్సరాలుగా మూసి ఉంది. ఈ ఆలయం ఎంత విశిష్టమైనదో దీని నిర్మాణాన్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు. పెద్ద పెద్ద రాళ్లతో నిర్మితమైన దేవాలయంలో అద్భుతమైన శిలా శిల్పాలు ఉన్నాయి. ఇది చిన్న శివాలయం అయినప్పటికీ దీని గొప్పతనాన్ని చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలు కూడా చిన్నవిగానే అనిపిస్తాయి. గుడికి సంబంధించి అతిపెద్ద విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు మూసివేసినా ఈ ఆలయం చెక్కు చెదరలేదు. ఇలాంటి డ్యామేజ్ కూడా జరగలేదు. ఈ పరిస్థితిని చూస్తుంటే ఆనాటి ఆలయాలు ఎంత బలంగా నిర్మించబడి ఉంటాయో అంచనా వేయవచ్చు. ఈ ఆలయాన్ని డెబ్బై రెండేళ్ల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ప్రారంభించారు. ఆలయాన్ని తెరిచినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ హరహర మహాదేవ అంటూ నలుదిక్కులు మారుమోగేలా నినాదాలు చేశారు భక్తులు. భక్తుల పాటలు, ప్రవచనాలు, కీర్తనలతో ఆ గుడి ప్రాంగణం అంతా భక్తిమయమైంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.